నెల్లూరు నగరంలో అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ముఠాను గుట్టు రట్టు చేసిన నవాపేట పోలీసులు నెల్లూరు జిల్లాలో వర్ష దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను గుట్టు రట్టు చేశారు బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్తో గల టిట్కో హౌసెస్ దగ్గర నిన్న రాబడిన సమాచారం మేరకు త్రీ టౌన్ ఇన్స్పెక్టర్ బావి అలాగే దాన్ని పర్వేషించిన డిఎస్పి గారికి రాబడిన సమాచారం మేరకు అక్కడ ఇద్దరు ముద్దాయిలను అదుపులో తీసుకోవడం జరిగిందండి వాళ్ళిద్దరి వద్ద కూడా మూడు కేజీల గంజాయి మనం ఇంతకుముందు కూడా సబ్సీక్వెంట్గా ఒక కేసు పెట్టున్నాము అదే విషయం మీద సెర్చ్ చేస్తున్నప్పుడు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా టిళ్ళలో ఆంజేయస్వామి గుడి వెనకాతల ఉన్న వీళ్ళు దగ్గర ఈ త్రీ కేజీస్ గంజాయి రికవర్ చేయడం జరిగింది ఇందులో షేక్ సాహుల్ హమీద్ షేక్ అల్లా బక్ష్ వీళ్ళిద్దరూ కూడా గంజాయి తెచ్చి ఇక్కడ లోకల్గా అమ్ముకుంటున్నారు వీరందరూ కూడా ఒరిస్సా నుంచి తేవడం జరుగుతుంది ట్రైన్లో వెళ్ళి తీసుకొస్తారు తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్యాకెట్ని ఇక్కడ వీళ్ళే చిన్న చిన్న ప్యాకెట్లుగా తీసుకెళ్ళి మళ్ళీ అందరికీ అమ్ముతూ ఉంటారు ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విధాన ప్రకారంగా ఇక్కడ డ్రగ్స్ కానీ గంజాయి కానీ అమ్మకూడదని ఎంత మనం పట్టుదలతో ఉన్నామో అదే విధంగా మనకి ఇక్కడ బాగా చెక్కింగ్ చేయడం వల్ల ఈ గంజాయి మనకి పట్టుబడింది ఈ ఇందులో ఇద్దరు ముద్దాయిలు కూడా ఈ ఇద్దరుతో ముద్దాయిలతో పాటు ఇంకొక ముద్దాయి కూడా ఉన్నాడు అతన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది అండ్ ఈ గంజాయి రహిత స్టేట్ కింద చేయాలన్న ఆర్డర్స్ని పాటిస్తూ అందరూ కూడా ఈ డిటెక్షన్ చేయడం జరిగిందండి ఇందులో కరెక్ట్గా యాక్ట్ చేసిన మన ఇన్స్పెక్టర్స్ని డిఎస్పి గారిని కూడా అబ్బా జరుగుతుంది థ్యాంక్ యూ ఆరు ఇరవై నాలుగో తారీఖున ఇన్మేట్స్ ఆప్షన్స్లో ఒక టీచరు టెంపుల్కి నరవాడ వెళ్ళి ఉదయం వచ్చేటప్పటికి లాక్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్న సుమారు నలభై కాసులు బంగారం ఒక ఐదు లక్షల క్యాష్ దొంగతనం జరిగింది ఇమీడియట్గా ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎడ్మిన్ గారు నేను సిసిఎస్ డిఎస్పి గారు టౌన్ డిఎస్పి గారు తర్వాత కన్సల్డ్ పిఎస్ ఇన్స్పెక్టర్ హైమారావు అందరూ సీనా ఫెబిమ్స్కి వెళ్ళి అక్కడ క్లూస్ అయ్యి కలెక్ట్ చేసి ఆ వచ్చిన క్లూస్ ప్రకారం వర్కౌట్ చేసి ఇరవై పన్నెండు ఏడు ఇరవై నాలుగో తారీఖున ఉన్న క్లూస్ ప్రకారం ముగ్గురు ముద్దాయిన అదుపులోకి తీసుకుని నలభై రెండు సావరిన్స్ ఆఫ్ గోల్డ్ రికవర్ చేయడం జరిగింది ఈ మొబైల్ని ఇంకా ఇంట్రాగేట్ చేస్తే వీళ్ళు ఆల్రెడీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అఫెన్స్లో ప్రీవియస్గా చేసి ఉన్నారు వీళ్ళు ఇప్పుడు బుచ్చి అఫెన్స్తో పాటు టీపీ గూడూరు అఫెన్సు తక్కేళ్లపాడు ప్రకాశం జిల్లా అఫెన్స్ కూడా కన్ఫ్యూజ్ చేశారు వీళ్ళని రిమాండ్ రిపోర్ట్తో కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి గోల్డ్ కోర్టు ద్వారా అందజేయడం జరుగుతుంది మిగిలిన పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళ అరెస్టు పర్టికులర్స్ ఇన్ఫామ్ చేశాము ఏమన్నా అదర్ అఫెన్సెస్ లో ఏమన్నా అని వాళ్ళు వచ్చి చేసుకుంటారు గతంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేసెస్ లో వీళ్ళు ముద్దాయిలు మన నెల్లూరులో కూడా నేరాలు చేస్తున్నారు వీళ్ళు ప్రీవియస్ హిస్టరీ ఉంది వీళ్ళందరికీ కూడా ప్రాపర్టీ వర్త్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ లాక్స్ రూపీస్ ఎస్పీ గారు దీంట్లో పనిచేసిన అందరినీ టౌన్ డీఎస్పీ